వీరు పున్నారావు గారు ఈమె వీరి భార్య నమస్తే అతను వీరి కొడుకు కృష్ణారావు ఇంజనీర్ ఆమె డాక్టర్ డాక్టర్ లీలావతి పెళ్లి కొడుకు మేనత్తిని మహాలక్ష్మి గారు మీరు నా కూతురికి చేసిన మేలు ఎలా మర్చిపోగలనమ్మా అందుకే బాకీ తీసుకుంటున్నాను ఉభయలు ఇష్టపడితే రెండు పెళ్లిళ్ళు ఒకే పద్ధతిలో చెప్పామని ఆశతో వీళ్ళని తీసుకొచ్చాను మీ కుటుంబం గురించి విన్నాం మీతో సంబంధం చెప్పగానే వారం వర్జం కూడా చూడకుండా వెంటనే బయలుదేరి వచ్చేసాం చాలా సంతోషం బాబు అక్క హేమంత్ తీసుకురా ఎలా ఉంటే అలా రమ్మన ఇది కేవలం మర్యాద కోసం ఏర్పాటు చేసుకున్న ప్రోగ్రాం చంద్రం కూడా వచ్చాక కార్యక్రమం పూర్తయ్యే లోపల వస్తాడులే అమ్మా వెళ్ళి హేమంత్ తీసుకురండి మనవరాలికి వంద కులాల బంగారం ఉంది నేను నా కూతురికి ఇచ్చిన పద్దెనిమిది ఎకరాల పొలం దీనికి ఆ పొలం మీద వస్తున్న హైవేజిను నా అల్లుడు తీసుకోలేదు ఆ డబ్బంతా లెక్క చూసి పెళ్లి రోజు ఇస్తాం శుభం కలర్ విషయాలు కూడా పెద్దబ్బుగా తెలిచేశారు మరి లగ్న పత్రిక రాసుకుందాం ఆ విషయం గురించి అడగండి ఆ లగ్న పత్రిక రాసుకోబోయే ముందు మాతో సందేహం ఆ ఈ అమ్మాయికి వరసని కూర ఇంట్లోనే ఉండగా బయట సంబంధం ఎందుకు ఖాయం చేసుకుంటున్నారు మా అమ్మాయి బయట సంబంధం చేసుకుంటానని చెప్పిందండి అంటే అమ్మాయికి మీ తమ్ముడు అంటే ఇష్టం లేదా ఏమిటయా ప్రశ్న ఇప్పుడు అడగటం నన్ను అడిగితే కారణం చెప్పేవాడు అన్నయ్య గారు వంద అబద్ధాలు అంటే ఓ పెళ్ళి అన్నారు మిమ్మల్ని అడిగితే నిజం ఎలా తెలుస్తుంది అబద్ధం మా ఇంటి నీడలో కూడా ఉండదులేండి ఏదో మాట వరుస గణపతి రాసుకున్నా ఒక్క కూరికండి నిజంగా మీరు మా సంబంధం కావాలనుకునే వచ్చారా ఎవరి ప్రోద్బలంతోనైనా వచ్చారా కావాలని వచ్చాను నాయుడు గారు ఏదో మా సంతృప్తి కోసం చెప్పవే అదే మా ఆడబిడ్డ డాక్టర్ కదా పిల్లని ఒకసారి పరీక్షిస్తుంది కన్యో కాదో చూస్తుంది ముందు వాళ్ళని బయటికి తీసుకెళ్ళు నేను కళ్ళు తెరిచేసరికి వాళ్ళు నా కళ్ళ ముందు ఉండకూడదు అనయ్య పంపించాయి ఎందుకే అంత భవిష్యం ఇప్పుడు ఏం తప్పు మాట్లాడేమని ఏమన్నా ఈ నాయుడు గారు మీకు తెలియదేమో మీ తమ్ముడు చంద్రం గారు మీకు మాట్లాడొద్దు నేను మీ తమ్ముడు చంద్రం వీళ్ళమ్మాయిని అమ్మాయిని మారలంగా తెలుసా తమ్ముడు మీద విత్తన వేసిల్ను మీరు వచ్చినాయన ఆకు ఆవేసి మెడకు ఏంటమ్మా ఏం చేస్తాడైనా కత్తి మట్టి మా అంతా నరికిస్తాడా నడికమాడ ఏంటీ నరికేది ఇదంతా క్యారెక్టర్ల ఫ్యామిలీ లా ఉంది అసింగి అమ్మాయిని కూడా ఆ చంద్రం గారు ఎప్పుడో పాడు తీసుకుంటా పాపు అది నిజం కాకపోతే వాళ్ళకి ఎందుకు ఎంత కోపం వస్తుంది పండని బాబో అర్థమే ఏమో కనిపించడం లేదు

Ja, maar ik heb het

చెప్పమంటావా నేను మీ ఇంట్లో పెద్ద బాగా నా కడుపును పుట్టిందే ఇది చదువురాని మొద్దు దీన్ని నీకు ఇచ్చి పెళ్లి చేయాలి ఏడాడు అనుకోలేదురా మీ అన్న అందుకే పెళ్లికి వచ్చిన పిల్లలు ఇంట్లో పెట్టుకుని ఆ భత్త వస్తులు కూతురు వెళ్ళాడు ఆయనకేమో అమెరికా పిల్లలు మీ ఇంటి వాడలుగా రావాలి వీడికేమో తోడిస్తున్నారో నష్టం లేవు ఇంత రావాలి నా కూతురు జీవితంతో ఆడుకున్నారు దానికి ఆశలు కల్పించి మొండి చే చూపించారు ఆ రోజు నేను పెద్ద నేతో చెప్తానంటే వద్దన్నారు అన్న తమ్ముల్ని బిడగొట్టిన పాప వస్తుందన్నారు మరి ఈ రోజు నా బిడ్డను చంపిన పాపం ఎవరిదే ఈ క్షణం నుంచి మన మధ్య రక్త సంబంధాలు తీపోయి నా కూతుర్ని కాల్చినప్పుడు కూడా మీరు ఎవరు రావద్దు వచ్చారో మీ తోడపుట్టిని తెచ్చినట్టే నాగమణి నాగమణి ంచి పుట్టిందాను నువ్వైనా చెప్పమ్మా నువ్వు అమ్మని పిలిచే నేను బ్రతికుండగానే నువ్వు అమ్మాని పిలిచే నా బిడ్డ వెళ్ళిపోయింది నా కూతురు చితి మంటలు చల్లారతాయే కానీ నా కడుపు మంట చల్లారదు కుటుంబంలో పుట్టిన కురుక్షేత్రమమ్మా అన్నలో అన్యాయాన్ని చూసిన చెల్లి బావలో స్వార్థాన్ని చూసిన వామర్ది అటు పాపానికి సమాధానం చెప్పాల్సింది వ్యక్తులు కాదమ్మా ఇంట్లో ఇల్లాలతో సుఖం లేదు వంటింట్లో ప్రియురాలి ఫెసిలిటీ లేదు ఎంత లంచం తీసుకుంటే మాత్రం ఏమిటి ప్రయోజనం ఇన్స్పెక్టర్ ఆడకూడదు దొంగలకి జీప్ అవుతాం ఏం చేయమంటావు బావా ఇప్పుడు భీముడు కావాలని కూర్చుంది అంతే కదా అర్జును దొరికారు కదా భీముడు వాడిని వాడే దొరుకుతాడు దొరికిన అర్జునుడు ఏమో లేపుకుపోవాలని చూశాడు దొరకపోయే భీముడు దోచుకుపోతే అంతరా కర్మ బావా చుట్టూ విరబోసుకుని నగలన్నీ పెట్టుకుని వనవాసానికి రెడీ అయింది బావా నీ చెల్లెలు ఏం తాకలిగా ఉన్నారు ఇంకో పది లడ్డూలు అరగించండి స్వామి రాత్రికి మందులో లాగించేస్తా మందంటున్నారు మీకేమైనా జబ్బా తిహార్ జాలి జరవచ్చి ఆరు కేజీలు తగ్గాను కటకటా మిమ్మల్ని కటకటాల్లో పెట్టారా ఇదంతా ధర్మనందు నేను వల్ల వచ్చినది స్వామి మనము వనవాసం వెళ్ళుట ఎప్పుడు వచ్చుట ఎప్పుడు వనవాసం వెదురు బొంగ అనుకు కిందులో బతకచ్చు ఏమి మీ భాష ఒక విధముగా ఉన్నది గంధర్వుడు శాపం దేవి అవును ఈ ఒంటి నుండి ఆభరణములేనా లేక పెట్టులో ఇంకేమైనా ఉన్నవా ఉన్నాయి స్వామి ఎందుకు ఏమీ లేదు దేవి ఒంటి మీద నగలించుకుని అరణ్యములో తిరుగుట ప్రమాదము దొంగలు దోచుకుందరు అవునవును ఏం చేయదము మొత్తం మూట భద్రం చేసేది నీ సొమ్ము చిత్తం స్వామి అదెందుకు స్వామి అడవిలో కోళ్లు కుయ్యదేవి అలారం ఎంతో అవసరము చిత్తము చిత్తము ఈ పాటలు పెట్టు కూడా తీసుకుపోదాము కాలక్షేపమునకు పనికి వచ్చిన పెట్టుబు పెట్టుబు గొప్ప చమత్కారం అయ్యా బావా ఆల్రెడీ భీముడు అరేంజ్ చేసి ఏమీ తెలియదు నాటకాలు ఆడతావా

గట గట్ట ఎట్టి కష్టములుడిపోయినవి అసలే చింతాక్రాంతుడనేవి ఉన్న నాపై మేరు పరుతలే భక్తవచ్చనం గారు భక్తవచ్చన గారు మనం త్వరగా పంపించేయండి ఏమిటయ్యా కగ్గారు కంగారు అంటారు ఏమిటండి అవతల నాయుడు గారు మేనకు వాళ్ళు చచ్చిపోయిందంట మీరు ఆడమన్నారని ఈ పెళ్లి నాటకం మేము ఆడామని తెలిసినా మీరు అడగమన్నారని కన్యో కాదు అని అడిగామని తెలిసినా నరిగి పారేస్తారండి బాబాయ్ ఆయన మొత్తం రికార్డ్ అయింది మ్యాటర్ సెటిల్ చేసుకోవలసింది మేమిద్దరం అవతల కృష్ణమ్మ నాయుడు పరశురాముళ్ళ గుడ్డలి తీసుకుని వస్తున్నాడు ఎంత తొందరగా పారిపోతే అంత మంచిది ఎంత కావాలి ఒక్కసారి అలా వస్తారా మీ ఆశీస్సులు కావాలి సార్ డైరెక్ట్ గా చెప్పు రెండు చేతులతోనూ సంపాదిస్తున్నారు ఒక చేత్తో దానం చేయండి సార్ నేను మీ ఎక్స్టెన్షన్ కార్డు లాంటి వాడిని కలుపుకోండి షో తిప్పండి సిగ్గు లేకుండా చెబుతున్నాను సార్ కృష్ణమ్మ నాయుడు తండ్రి మా అమ్మనుంచుకున్నాడు నాయుడు ఫ్యామిలీలో నువ్వు కర్ణుడువా అయితే చేయగలుపుతాను కర్ణుడివా అని కలిపితే మీరు కౌరవులైపోతారు సార్ ఏం పర్వలేదు పాండవులు నెగ్గడానికి ఇది ద్వాపర యుగం కాదయ్యా కలియుగం ఈ గుమ్మంలో అడుగుపెట్టే అర్హత నాకు లేదని తెలుసు అయినా ఈ ఇంటి పరువు మర్యాదలను మంట కలిపిన వాళ్ళని వదిలిపెట్టడం నాకు ఇష్టం లేదు అందుకే కేసు రాయించుకొచ్చాను దీని మీద మీరు ఒక్క సంతకం చేస్తారు సంతకం చేస్తే పోయిన నా మనవరాలు తిరిగి నేను వెళ్ళి భాస్కర్ కాళ్ళ మీద పడి నిరసన చెప్తాను అక్కర్లేదు అతన్ని వచ్చిన దాన్ని వెళ్ళమని చెప్పండి నీ కోపం వస్తుందని నాకు తెలుసు నాయకుడు కానీ నా కూతురు భవిష్యత్తు ఇదంతా మీ మూలంగానే జరిగింది మీరేగా మా అమ్మకు అక్కకు మీ కూతుని నే పాడు చేసినట్టు చెప్పింది నా కూతురు అన్నమాటే నేను అన్నాను ఒకవేళ నా కూతురు అన్నమాట అబద్ధమైతే దానికి ఇంటి కొడలయ్యే అర్హత లేదు అంగీకరించిన పెళ్లి సాంప్రదాయం కాదు అవునమ్మా మా అమ్మాయి అబద్ధం చెప్పిందని చంద్ర కోపంగా ఉన్నాడు నేను తీసుకొచ్చిన వాళ్ళు అవమానపరిచారని నాయుడు కోపంగా ఉన్నాడు మీ మనవరాల అలా చేసింది అందుకది కనీసం ఒక్క ఆరు నెలలైనా ఈ పెళ్లి వాయిదా వేస్తే ఎక్కడి నుంచి రాశాడన్నయ్య కంప్యూటర్ ట్రైనింగ్ లో సీట్ దొరికిందట వెంటనే న్యూయార్క్ బయలుదేరమని భగవంతుడు ఎందుకు ఆ నెల పోస్పోన్ చేశారని అడిగితే సమాధానం చెప్పుకోవడానికి చక్కనే అవకాశం దొరికింది ఏమంటారమ్మా నేను అమెరికా వెళ్ళదలుచుకోలేదు అప్పుడు శాశ్వతం కాదు నాలుగు రోజులు పోతే అదే తలారిపోతుంది రాగమణిని భాస్కరం భావని నేను తీసుకొస్తాను ఒకప్పుడు నువ్వు ఈ ఒక్క విషయంలో బ్రహ్మనాయుడిని నిద్రించిన బాలచంద్రుడు అనుకోమన్నా ఇప్పుడు నేను అదే చెప్తున్నాను ఈ ఒక్క విషయంలో బాలచంద్రుడిని శాసించిన బ్రహ్మనాయుడిని అనుకో